షబ్బా మోని, ఇదిగో జీతం వచ్చింది.
నాకెందుకు ఇస్తున్నారండి? వెళ్ళి అత్తమ్మకి ఇవ్వండి. పిల్లోడు ఎదురుగానే కూర్చునున్నాడు. మీరేం చేస్తారో రేపు వాడు కూడా అదే నేర్చుకుంటాడు. గుర్తుపెట్టుకోండి, రేపు మన టైం కూడా వస్తుంది.
సరే అమ్మా, జీతం వచ్చింది, ఇదిగో నీ దగ్గర ఉంచు.
సరే నాన్న.
అమ్మా, ఈ షర్ట్ ఎవరు ఉతికారమ్మా?
నేనేరా ఉతికింది.
నిన్ను ఎవరు ఉతకమన్నారమ్మా? ఇప్పుడు ఆఫీస్కి ఇదే వేసుకెళ్ళాలి, ఇంకా తడిగా ఉంది, ఇప్పుడు ఎలా వేసుకోను నేను? అయినా నిన్ను బట్టలు ఎవరు ఉతకమన్నారు? ఇంకోసారి నా పర్మిషన్ లేకుండా నా బట్టలు ముట్టుకోవద్దు.
ఎందుకండి అత్తమ్మని నా ముందు అలా అరుస్తున్నారు? అత్తమ్మ ఎంత బాధపడతారు. జున్ను కూడా అక్కడే ఉండి మొత్తం అంతా చూశాడు. అప్పుడే మర్చిపోయారా? మన టైం కూడా వస్తుంది, గుర్తుపెట్టుకోండి.
అమ్మా సారీ అమ్మా, ఇందాక లేదో ఆఫీస్ టెన్షన్లో అలా అరిచేశాను. మోనీ రా, ఆకలేస్తుంది, తిందాం.
అత్తమ్మని కూడా పిలిచారా? అందరికన్నా ముందు అత్తమ్మనే అడగండి, ఎందుకో గుర్తుంది కదా.
ఆ, గుర్తుంది, రేపు మన టైం కూడా వచ్చింది.